హాయ్ అండి, welcome to Neelu's cooking world. ఇవాల్టి మన కిచెన్లో పచ్చిమిర్చితో పెరుగు తాలింపు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు పదే పది నిమిషాల్లో కడుపులో హాయిగా అన్నంలోకి కమ్మటి రుచిగా చాలా చాలా బాగుంటుంది. ఈ పెరుగు తాలింపుని ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తుంటారు. మీరు ఎప్పుడూ చేసే పద్ధతిలో కాకుండా నేను చెప్పిన పద్ధతిలో ఒకసారి చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మరైతే లేట్ చేయకుండా ఈ కమ్మటి పెరుగు తాలింపుని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు పెరుగు తీసుకోవాలి. పెరుగుని చక్కగా చిలుక్కొని బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు వరకు నీళ్లు వేసుకొని మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, రుచికి సరిపడినంత ఉప్పు వేసి అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. పెరుగు మరీ కమ్మటిది కాకుండా కొంచెం పులిసింది అయితే చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇలా మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత నాలుగైదు పచ్చిమిర్చీలని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం దూరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులో జీలకర్ర ధనియాలు వేయించింది ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా దూరగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఇలా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన ఈ పచ్చిమిర్చిని పెరుగులో వేసుకొని మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఈ లోపు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ తాలింపుని మొత్తం ఇలా పెరుగులో కలుపుకొని మొత్తం కలిసేలా మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్లో తాలింపు కోసం ప్యాన్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కొద్దిగా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఈ పెరుగు తాలింపులో తాలింపు అనేది కొంచెం ఫ్రై చేస్తే బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత తుంచుకున్న ఎండుమిర్చి వేసి ఇప్పుడు ఇందులోనే కరివేపాకు కూడా వేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఇష్టం ఉంటే కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇవి రెండు వేసి బాగా కలిపి పక్కన పెట్టుకున్న పెరుగులో వేసి చక్కగా కలుపుకోవాలి. పోపు అనేది ఇలా ఎర్రగా వేగితే చాలా బాగుంటుందండి మన పెరుగు తాలింపులో. ఇలా తాలింపు మొత్తం ఇందులో వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా స్పూన్తో ఇలా కలుపుకోవాలి. ఈ పచ్చిమిర్చి పెరుగు తాలింపులో కావాలంటే రెండు మూడు పచ్చిమిర్చిని ఇష్టం ఉండేవాళ్ళు ఎక్కువైనా వేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. అప్పటికప్పుడు మన ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా పెరుగు తాలింపు చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. కడుపులో కూడా హాయిగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.